మీకు రేర్ కాయిన్ల గురించి తెలిసినప్పుడు రేర్ కలెక్ట్ చేసుకునే పని సార్ అసలు మీరు.
సార్, ఎగ్జిబిషన్ అప్పుడు చెప్పండి.
చెప్తాను సార్, చెప్తాను.
కోసి పడేద్దాం.
అలాగే అండి, అలాగే అలాగే.
ఆయనకి బర్త్డే లేకుండా.
సరిపోతుంది, అవునవును.
ఇప్పుడు నేను తిరగలేక ఊరుకున్నాను సార్.
అదేలేండి సార్.
5 సంవత్సరాల నుంచి నేను పోగేట్లా. ఏమన్నా వదిలేస్తున్నా, నాకెందుకు కానీ.
అదేలేండి సార్.
5 సంవత్సరాల క్రితం దాకా పోగేసి.
కానీ ఏదో తెచ్చుకుని.
అది ఎంత అయిందండి?
శ్రమ కాదు, సరే ఇది మీ అమ్మాయి పెట్టుకుంది.
ఆ?
సరే అంటున్నా, మామూలు సరే ఏంది?
ఎవరు బర్త్డే? కష్టే ఫలే అన్నారు రా, కష్టపడితే నా రూపాయి వచ్చేది. ఊరిని దుబ్బేద్దాం అనుకుంటున్నా ఏంటి రూపాయిని?
నాకేం వద్దయ్యా.
మరి నువ్వు కష్టపడుతున్నా నీకు వస్తున్నాయా నెలకే ఖర్చులకి?
కాయిన్ పైన భారత్ అని కాకుండా ఇలా మారత్ అని పడిందండి. యాక్చువల్గా కాయిన్కి ఇట్లా భారత్ అని ఉండాలి కదా, ఇది ప్రింటింగ్ మిస్టేక్ వచ్చి ఎర్రర్ వచ్చి మారత్ అని పడింది. ఇలాంటివి మన దగ్గర 2 కాయిన్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మాకు కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇది ఎర్రర్ కాయిన్ అండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Suresh Kumar. Welcome to currency kingdom. ఈరోజు మా దగ్గరికి విజయవాడ నుంచి ఇద్దరు పర్సన్స్ అయితే రావడం జరిగిందండి. వారి దగ్గర మేము కొన్న వాటిలో రేర్ కాయిన్స్ అండి ఇవి.
ఇది 1993 స్టార్ హైదరాబాద్ మింట్ కాయిన్ అండి. ఇది 1986 స్టార్ కాయిన్ అండి. ఈ కాయిన్ ఎర్రర్ అంటే దీనిపైన ఇయర్ అనేది ప్రింట్ అవ్వలేదండి, ఇయర్ ప్రింట్ అవ్వని కాయిన్. నెక్స్ట్ ఇది 1955 1/2 రూపీ బాంబే మింట్ అండి. ఇది హైదరాబాద్ కాయిన్ అండి. చార్మినార్ పిక్చర్ ఉన్న సిల్వర్ కాయిన్. ఇదైతే ఒక డిఫరెంట్ రేర్ కాయిన్ అండి. ఈ రేర్ కాయిన్ అనేది ఇలా ప్రింట్ అవ్వడం జరిగిందండి. నెక్స్ట్ ఇక్కడ ఉన్న ఛత్రపతి శివాజీ హైదరాబాద్ మింట్ కాయిన్లు కూడా ఈరోజు అయితే కొనడం జరిగిందండి. ఇంకొకటి హైదరాబాద్ mint coin Subhash Chandrabose Hyderabad mint coin అండి ఇది. నెక్స్ట్ ఇది ఇందిరాగాంధీ గారి మ్యూల్ కాయిన్ అండి. ఈ మ్యూల్ కాయిన్ అంటే దీనికి ఇక్కడ దీనిపైన గీతలో చుక్కలో ఏమీ లేకుండా ఉండేది మ్యూల్ కాయిన్ అండి. ఇది ఇందిరాగాంధీ గారి మ్యూల్ కాయిన్. ఇది ఒక రేర్ కాయిన్ అండి. ఇలాంటివి చాలా అరుదుగా దొరుకుతాయండి. ఇది కూడా ఛత్రపతి శివాజీ కాయిన్ అండి. ఈ రోజైతే మేము మొత్తం 3 ఛత్రపతి శివాజీ కాయిన్లు అయితే కొన్నామండి. ఇవైతే రేర్ కాయిన్ కేటగిరీలో అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఇది ఒక ఎర్రర్ కాయిన్ అండి. ప్రింటింగ్ మిస్టేక్ పడిన ఎర్రర్ కాయిన్. ఇంకా ఈరోజు మేము ఇంకా చాలా కాయిన్లు కొన్నామండి. అవన్నీ కూడా వాటిలో చాలా స్కేర్స్ ఉన్నాయి, వాటిలో చాలా స్కేర్ కాయిన్స్ ఉన్నాయి. రేర్ కాయిన్స్ అయితే వాటిలో ఉన్నది ఇవేనండి. మీ ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్లు కానీ స్కేర్లు కానీ ఉన్నట్లయితే అవైతే మేము ఖచ్చితంగా అయితే కొంటామండి. కామన్ కాయిన్లు కానీ అలాంటివి అయితే కొనమండి. ఎందుకంటే కామన్ కాయిన్లు మా దగ్గర కూడా చాలా ఉండిపోయినాయండి. అవన్నీ సేల్ అయిన తర్వాత వేరే కామన్ కాయిన్లు అయితే కొనడం జరుగుతుందండి. అప్పటిదాకా అయితే మేము రేరు స్కేర్లు తప్ప వేరే కాయిన్లు అయితే కొనలేమండి. మీ ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్లు స్కేర్లు ఉంటే మాకు వాట్సాప్లో ఫోటోలు పెట్టండి, అవైతే వెంటనే అయితే సేల్ అవుతాయండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా వీడియోస్కి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.